Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరొక ఉద్యోగ నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. ఇది గ్రూప్ సి ఉద్యోగాలు, ఇంటర్మీడియట్ పాస్ అయిన వారికి ఉద్యోగాల అవకాశం కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇవన్నీ కూడా ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు. CCRH Central Council for Research in హోమియోపతికి సంబంధించిన దానిలో మనకు ఇంటర్మీడియట్ అర్హతతోని గ్రూప్ సి ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్. వీటికి సంబంధించిన అర్హతలు, వయస్సు, జీతము మరియు మిగతా వివరాలు అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది మన ఛానల్ ద్వారా పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. నోటిఫికేషన్ మనకు Central Council for Research in Homeopathy, autonomous body, Ministry of AYUSH, Government of India కింద ఉన్న ఈ సంస్థ న్యూఢిల్లీలో హెడ్ ఆఫీస్లో ఉంది. దాంతోపాటుగా దేశం మొత్తం 27 ఇన్స్టిట్యూట్లు, యూనిట్లు ఉన్నాయి. మన హైదరాబాద్లో కూడా ఉంది. దీనికి సంబంధించి group A, group B, group C ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ అనేది విడుదల చేశారు. 5th November 2025 అంటే నిన్నటి నుంచి ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ అనేది స్వీకరించబడుతున్నాయి. 26 నవంబర్ 2025 చివరి తేదీగా ఉంది. ఆ లోపల అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి website కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి మీరు అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. దీనిలో గ్రూప్ సి ఉద్యోగాలు, గ్రూప్ బి ఉద్యోగాలు చూసుకుంటే గ్రూప్ బిలో జూనియర్ లైబ్రేరియన్ ఉద్యోగం ఉంది ఒకటి, పే లెవెల్ 6 కింద 25 years age limit ఇచ్చారు. కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. Graduation in library science from recognized university, 1 year experience in library. అదేవిధంగా మనకు లోవర్ డివిజన్ క్లర్క్కి సంబంధించి గ్రూప్ సి కింద 27 ఉద్యోగాలు ఉన్నాయి. 27 సెంటర్లలో 27 ఉద్యోగాలు ఉంటాయి. వీటికి సంబంధించి 11 అన్రిజర్వ్డ్, 5 SC, 2 ST, 7 OBC, 2 EWS కింద ఉన్నాయి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ వచ్చేసి 12th class pass అయితే సరిపోతుంది. కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి, టైపింగ్ కొంచెం వచ్చి ఉండాలి. 18 నుంచి 27 సంవత్సరాలు ఏజ్ లిమిట్ ఇచ్చారు. కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. అదేవిధంగా డ్రైవర్ పోస్టులు గ్రూప్ సి కింద 2 ఉన్నాయి. Middle school pass minimum 8th class అని ఇచ్చారు. వ్యాలిడ్ డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. Light and heavy vehicles experience 2 years ఉండాలి. అదేవిధంగా మనకు x ray technician group C కిందనే ఉంది. 25 సంవత్సరాలు ఏజ్ లిమిట్ ఇచ్చారు. Certificate in X-ray technology of minimum 2 years duration, 1 year experience in handling X-ray అని ఇచ్చారు. సో దానికి సంబంధించి అదేవిధంగా ఫార్మసిస్ట్ గ్రూప్ సి కింద 3 పోస్టులు ఉన్నాయి. 18 నుంచి 25 సంవత్సరాలు ఏజ్ లిమిట్ ఇచ్చారు. 12th class pass కావాలి, equivalent with physics, chemistry or biology. దాంతోపాటుగా diploma certificate course in homeopathy pharmacy of at least 1 year duration అని ఇచ్చారు. కంప్యూటర్ నాలెడ్జ్, బేసిక్ నాలెడ్జ్ ఉండాలి. సో అదేవిధంగా మనకు ఇవి గ్రూప్ ఏ పోస్టులు ఉన్నాయి. వాటికి సంబంధించి పీజీ, పిహెచ్డి అలాంటివి ఉన్నాయి, వాటికి సంబంధించి ఉంటాయి. వీటన్నిటికి సంబంధించి ఆన్లైన్లో అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. వాటికి సంబంధించి ఆన్లైన్ యొక్క లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సెలక్షన్ వచ్చేసి మనకు ఎగ్జామ్ ఉంటుంది, సిబిటి ఎగ్జామ్, నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుంది. దానికి సంబంధించి సిలబస్ కూడా మనకు ఉంటుంది. గ్రూప్ ఏ పోస్టులకు కాకుండా జూనియర్ లైబ్రరీని అయితే డిగ్రీ లెవెల్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన library and information science, English comprehension, basic computer and information technology. ఫార్మసిస్ట్కి అయితే fundamentals of homeopathy and pharmacy, applied homeopathy pharmacy and pharmaceutical sciences, general knowledge దానికి సంబంధించి ఎక్స్రే టెక్నీషియన్ కూడా ప్రొఫెషనల్ నాలెడ్జ్తో పాటుగా జనరల్ అవేర్నెస్కి సంబంధించి. లోవర్ డివిజన్ క్లర్క్ అయితే general English, general intelligence, numerical aptitude. Driver అయితే staff selection commission matric level examination సంబంధించి ఏదైతే ఉంటుందో ఆ విధంగా దాంతోపాటుగా జనరల్ అవేర్నెస్ యాప్టిట్యూడ్ టెస్ట్ ఉంటుంది. సో వీటన్నిటికి సంబంధించి గ్రూప్ బి, గ్రూప్ సి ఉద్యోగాలకు 90 నిమిషాల టైం ఎక్స్ట్రా పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి ఇస్తారు. ఎక్స్ట్రా మొత్తం కలిపి 120 నిమిషాలకు సంబంధించి పీడబ్ల్యూడీ వాళ్ళకు ఉంటుంది, మిగిలిన వాళ్ళకి 90 నిమిషాలు ఉంటుంది. సో వీటికి సంబంధించి సిబిటీ ఎగ్జామే కాబట్టి దానికి చూసుకోవచ్చు. అదే ఫీజు చూసుకున్నట్లయితే మనకు గ్రూప్ బి అండ్ సికి సంబంధించి అన్రిజర్వ్డ్ ప్లస్ ఓబీసీ అండ్ EWS వాళ్ళకి 500 రూపాయల ఫీజులు. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడీ ఫీమేల్ వారికి ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు, ఇంటర్నెట్ బ్యాంకింగ్లోనే చెల్లించాల్సి ఉంటుంది. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ సెంటర్స్ వచ్చేసి మనకు ఢిల్లీ, ముంబై, చెన్నై, కోల్కతా, గౌహతిలో ఎగ్జామ్స్ ఉంటాయి. ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది, దానికి సంబంధించి చూసుకోవచ్చు. కాబట్టి దానికి సంబంధించిన లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి మీరు పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. అదేవిధంగా అప్లికేషన్ కూడా చేసుకోవచ్చు. ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.